కుప్పంలో పర్యటించిన అంతర్జాతీయ ప్రతినిధుల బృందం వ్యవసాయ పద్ధతుల పర్యవేక్షణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రైతు సాధికారత సంస్థ రాయలసీమ కోఆర్డినేటర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయాన్ని పరిశీలించేందుకు సుమారు ఇరవై దేశాల నుంచి యాభై నాలుగు మంది ప్రతినిధుల బృందం కుప్పం నియోజకవర్గంలో పర్యటించారు. ఈ ప్రాంతాల్లో సాగు చేస్తున్న పంటలు, సాగు చేయు విధి విధానాలు, ప్రకృతి వ్యవసాయం తదితర అంశాలపై రైతులను అడిగి తెలుసుకున్న విదేశీ ప్రతినిధుల బృందం ఆగ్రో ఎకనాలజీలో జరుగుతున్న నూతన పరిజ్ఞానాన్ని కూడా పరిశీలించిన విదేశీ ప్రతినిధుల బృందం తమ దేశంలో కూడా ఇలాంటి వ్యవసాయ పద్ధతులను అవలంబింపజేస్తామని తెలిపారు.
I said uh, you come from different uh, you know countries uh, to followed in Andhra, and you are also doing uh, you know uh, your own uh, context specific uh, uh, natural farming processes. So the ఈ వచ్చిన ఈ దాదాపు యాభై మంది పార్టిసిపెంట్స్ని మేము మూడు టీంల కింద డివైడ్ చేసి ఇక్కడికి సీగలపల్లికి ఒకటి, తర్వాత ఆ, అంకిరెడ్లపల్లి ఒకటి, ఇంకోటి ఆ, ఇంకోటి సింగసముద్రం సింగసముద్రం గ్రామానికి. సో ఈ మూడు టీంలకి దాదాపు పదిహేను ఇరవై మంది వెళ్ళారు. వెళ్ళి అక్కడ కూడా ఇలాగే ఎస్హెచ్జిస్తో మాట్లాడడము, ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఎలా తయారు చేసుకుంటారు వాళ్ళు అనేది కూడా చూడడము, పొలాలు ఎట్లా ఉన్నాయి, పొలాల ద్వారా ఎట్లా మనం అనుకున్న ప్రకృతి వ్యవసాయ పద్ధతులన్నీ ఎట్లా ఆచరిస్తున్నారు అనేది కూడా స్టడీ చేయడానికి వెళ్ళారనమాట. ఇవంతా అయిన తర్వాత ఇంకొక అరగంట తర్వాత నాలుగున్నర ఐదు ఆ ప్రాంతంలో మన ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ విజయ్ కుమార్ సార్తో కూడా వీళ్ళు డైరెక్ట్గా మాట్లాడడం జరుగుతుంది జూమ్ కాల్ ద్వారా. సో వాళ్ళ అనుభవాలు, వాళ్ళకున్న డౌట్స్ కూడా క్లారిఫై చేసుకుని వాళ్ళ వాళ్ళ దేశాల్లో వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాల్సి వస్తుంది ఫర్దర్ ఇట్లాంటి ప్రాసెస్ని టేకప్ చేయడానికి. ఇంకొంచెం ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వము ఆధ్వర్యంలో నడుస్తున్న అతిపెద్ద ఒక ప్రజా ఉద్యమం అట్లాంటి ఒక ఇదన్నమాట. అందుకనే వచ్చారు ఇక్కడ. గవర్నమెంట్ సపోర్ట్తో ఇన్ని లక్షల మంది ప్రకృతి వ్యవసాయం టేకప్ చేయడం అన్నది సామాన్యమైన విషయం కాదు. ప్రపంచంలో ఎక్కడా లేదు ఇట్లాంటిది, ప్రభుత్వము ఈ ఇది నడిపించడం అన్నది. సో కాబట్టి ఇంత పెద్ద ఉద్యమము ఇక్కడ జరుగుతూ ఉంది, ఎలా ఉంది అనేది ఆ, చూడ్డానికి వచ్చారు వాళ్ళు. సో ఇది చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళ దేశాల్లో వాళ్ళ ప్రాంతాలకి దీన్ని ఎట్లా కస్టమైజ్ చేసుకోవచ్చు, ఇంకా మార్చుకోవచ్చు, ఇందులో ఉన్న కొన్ని మంచి విషయాలు వాళ్ళు తీసుకుంటారు. అంటే ఇది as it is Andhra model copy చేయడం కాదు, ఇక్కడ ఉన్న బెస్ట్ థింగ్స్ ఏమిటి, మంచి విషయాలు ఏమి అనేది వాళ్ళు చూసుకొని అక్కడ వాళ్ళ వాళ్ళ స్థానిక పరిస్థితులకి అనుకూలంగా, కొంతమందికి అసలు ఆవులే లేవు కొన్ని దేశాల్లో, వాళ్ళు మరి ఆవు పేడ మూత్రం అంటే వాళ్ళకి అవస- అక్కడ దొరకదు. సో వాళ్ళకి అక్కడ ఏమున్నదో దాన్ని ఎలా చేసుకోవచ్చు, ఈ ప్రిన్సిపల్స్ అనేది అర్థం చేసుకోవడం అనేది చాలా ముఖ్యం అన్నమాట ఇక్కడ. సో దానికోసం మన వాళ్ళంతా వచ్చారు. ఆ, సో ఈ ఇది ఇవాళ కార్యక్రమం.
నేను రైతు సాధికార సంస్థలో సీనియర్ థీమాటిక్ లీడ్ గాను మరియు రాయలసీమ జిల్లాలకి రీజనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గాను పనిచేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గరికి యాభై ఒక్క మంది వచ్చారు. అంటే అందులో నలభై మంది ఈ దాదాపు ఇరవై దేశాల నుంచి వచ్చారు ఇక్కడికి. దాంట్లో మన ఐదు ఖండాలకి ప్రతినిధులుగా వచ్చారు వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో, అంటే మనం మన ఇండియాలో ప్రకృతి వ్యవసాయం అంటాము, మన ఆంధ్రాలో, వేరే వేరే దేశాల్లో వేరే వేరే పేర్లతో పిలుస్తారు. అగ్రో ఇకాలజీ అని, సస్టైనబుల్ అగ్రికల్చర్ అని, రీజనరేటివ్ అగ్రికల్చర్ అని రకరకాల పేర్లతో. సో అక్కడ ఆ ప్రాక్టీసెస్ అన్నీ వీళ్ళకి తెలుసు, కొంతమందికి చేస్తున్నారు. ఇందులో రైతులు ఉన్నారు, రైతు శాస్త్రవేత్తలు ఉన్నారు, తర్వాత కొన్ని ఎన్జిఓస్కి ప్రతినిధులుగా ఉన్నారు. రకరకాల వాళ్ళు హోదాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వ్యవసాయం ఎట్లా జరుగుతూ ఉంది, ఇక్కడ ఉన్నటువంటి మోడల్స్ ఏమి, రైతులు ఎలాగ దీన్ని చూస్తున్నారు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపు పది లక్షల మంది రైతులు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఆచరిస్తున్నారు. మరి వాళ్ళు చేస్తున్న వెనక వాళ్ళ ప్రయోజనాలు ఎట్లా వస్తున్నాయి, దీన్ని ఎలా సుస్థిరంగా కొనసాగించగలుగుతారు, దీంట్లో మహిళా సంఘాల పాత్ర ఏమి, గవర్నమెంట్ పాత్ర ఏముంది, ఇవన్నీ కూడా తెలుసుకొని దాని ద్వారా వాళ్ళకి ఎలాంటి ప్రయోజనాలు అవుతున్నాయి అనేది అర్థం చేసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది.
ఈరోజు రావడం జరిగింది. ఇదండి మెయిన్ ఉద్దేశం.
ఇప్పుడు ఈరోజు ఎక్కడెక్కడ చేసినారు పని?
ఈరోజు ఈరోజు చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళ దేశాల్లో వాళ్ళ ప్రాంతాలకు దీన్ని ఎట్లా కస్టమైజ్ చేసుకోవచ్చు, ఇంకా మార్చుకోవచ్చు, ఇందులో ఉన్న కొన్ని మంచి విషయాలు.